సిర్పూర్ మండల కేంద్రంలోని are and B guest house లో ఆదివాసీ కోలంవారి మన్నేవార్ల సమావేశం శనివారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంఘం నాయకుడు గంట గోపాల్ మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ లో మరియు కొమరంభీం జిల్లాలలో విజయవంతం చేసేందుకు గాను సిర్పూర్ ఆశ్రయ బాలికల పాఠశాల ఆవరణంలోని గోడుల ఆరాధ్య దైవం అయిన కొమరంభీం విగ్రహానికి పూజలు చేసి మన సాంప్రదాయ నృత్యాలు చేస్తూ ఈ పండుగను ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
ముఖ్యంగా ఆదివాసీ దినోత్సవాన్ని ఎలా ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో నిర్ణయించడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క ఆదివాసీ గుడాలలో ప్రతి ఒక్క గుడాలలో ఆదివాసీ జెండాలు ఎగురవేయాలని చెప్పేసి మా ఆదివాసుల యొక్క నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి అలాగే ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో కలెక్టరు కలెక్టరు అక్కడ ఐటీడీఏ మరియు హైదరాబాద్లో కూడా మన ప్రదర్శనలు ఇతర ఇతర ప్రోగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి దానికి కూడా అధిక సంఖ్యలో ఆదివాసులు హాజరు కావాలని మేము నాయకులమంతా కలిసి నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ సందర్భంగా తెలియదు ఏమనగంటే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి పంతొమ్మిది వందల యాభై ప్రకారం ఎస్టీలోని తొమ్మిది ఉపతెగలు రిజర్వేషన్లు కల్పించాలని, ఐ ఐదవ షెడ్యూల్ ప్రాంతానికి కాపాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న ఆదివాసులు యాస, భాష, సంస్కృతి ప్రకారము ప్రత్యేక కోడును కల్పించాలని కోరుతున్నాం. అలాగే భూ బదలాయింపు చట్టం వన్ బై సెవెంటీని, పంచాయతీరాజ్ పేసా చట్టాలను పలు విషయాలపై కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ సభ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యమైన నాయకులు సుర్పం అర్జు గారు, గడం నాగేష్ గారు, సుర్పం రామ్సా, సుర్పం భగవంతరావు, విడమ భీమరావు, సుర్పం మారు, తర్వాత సుర్పం గన్ను, తర్వాత దుర్వ ధర్ము, గడ్డం రంగన్న, కొట్లకుంట శ్రీనివాస్, చింతపూరి భీమరావు, కన్నపల్లి రాకేష్, పూజారి పవన్, నాయని సత్తయ్య, మానపల్లి యుగేందర్, కేకం హనుమంతు, కమ్మరి సీతారాం, దూలం నాగయ్య, ఆత్రం గోవింద్, గంట అర్జయ్య, ఆత్రం మల్లేష్, ఎట్ల సుభాష్, పంగిడి నాగయ్య, తిడం భీమరావు, మడాబి వెంకటేష్, తలండి ప్రవీణ్, పూజారి రాజన్న, ఆత్రం శంకర్,
మంచిది. నేను కొంచెం వేరే పని వేరే.
కర్ణ దేవాజీ, అలాగే వెడుమ నాగేష్, పాలకిరావు తదితరులు పాల్గొన్నారని మా యొక్క మిత్రులకు, పత్రిక విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ,
అట్లా చేయలేకపో ఉన్నానన్న.
జై ఆదివాసీ, జై కోల్వాన్, జై గోండ్వానా, జై రామచందర్.